అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ అసలు లైకే చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి దీన్ని చూపించడం జరుగుతుంది. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో ఇంపార్టెంట్ లింక్స్, వీడియో చేయలేని టాపిక్స్ అందులో నేను మీకు షేర్ చేస్తాను. ఓకే, చూడండి, ఈరోజు మనకి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. సో 3,25,000 కోట్లు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. ఇందులో ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, ప్రాజెక్టులు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అలాగే ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఈ సంవత్సరం 2025 నుంచి 2026 వరకు ఉన్నటువంటి ఏవైతే ఈ యొక్క పథకాలకు ఉందో దానికి సంబంధించినటువంటి బడ్జెట్ని ఈరోజు అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. 3 రోజుల పాటు దీని మీద చర్చోపచర్చలు అయితే జరుగుతాయి. మినిమం 27 తేదీ వరకు కూడా ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతాయని అంటున్నారు. అయితే ఈరోజు ఎమ్మెల్సీ కవిత గారు అయితే ప్రశ్న లేవనెత్తడం జరిగింది. సో మహిళలకు ఇచ్చేటువంటి 2500 తులం బంగారం ఉంది కదా, ఆ పథకాన్ని మీరు ఇస్తారా లేదా అనేది ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అయితే దానికి పొన్నం ప్రభాకర్ గారు ఏమని సమాధానం చెప్పారంటే, ఈ ప్రస్తుతానికైతే షాదీ ముబారక్ ఏదైతే ఉందో దాన్ని కళ్యాణ మస్తుగా పేరు మార్చాము, కానీ తులం బంగారం కానీ 2500 కానీ ప్రస్తుతానికైతే ఇవ్వట్లేదు, భవిష్యత్తులో మేమైతే ఇస్తాము, దాని గురించి బడ్జెట్ కేటాయిస్తున్నాము అని చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ పెన్షన్ల పెంపు అనేది ఎప్పుడు ఉంటుందని అయితే ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించడం జరుగుతుంది. ఓ పక్కన మందకృష్ణ మాదిగ గారు, అలాగే వికలాంగుల పోరాట సమితి కూడా దీని మీద పోరాటాలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే దీని మీద అయితే ఈ అసెంబ్లీ బడ్జెట్లో ఏదైనా కేటాయించినట్లయితే ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని అయితే అమలైతే చేస్తుంది. ప్రస్తుతానికన్నా 3,20,000 కోట్లలో ఈ రోజు కానీ రేపు కానీ బడ్జెట్ ప్రాతిపదికన దాన్ని పెట్టినట్లయితే ఎవరికైతే ఈ పెన్షన్లు నెల నెల ఇస్తున్నారో అలాగా 4,000 వారికి 6,000 ఇవ్వాల్సి వస్తుందంటే దానికి డబల్ పెన్షన్ ఏవైతే ప్రతి నెల కేటాయిస్తున్నారో దానికి డబల్ ఏదైతే 2,000 కోట్లు ఉన్నాయో దాన్ని 4,000 కోట్లకైతే ప్రభుత్వం దాన్ని అయితే వెచ్చించాల్సి అయితే ఉంటుంది. అలా వెచ్చించాల్సి ఉంటే ప్రభుత్వం ఇప్పటి వరకు చేసినటువంటి అప్పులు ఇంకా చేయాల్సి ఉంటుంది ఎక్కువగాని, అలాగే ప్రభుత్వానికి రాబడి కూడా తక్కువ అవుతుంది కనుక ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిధులు ఉన్నాయో అవి సహాయం అయితే పొందుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనా ఈ ప్రభుత్వం ఈ ఉగాది నుంచి కానీ లేదా వచ్చే ఏదైతే శ్రీరామనవమి ఉందో అప్పుడు ప్రకటన చేసే అవకాశం ఉంటుంది. లేదా ఇప్పుడు బడ్జెట్లో పెట్టారంటే కనీసం ఈ సంవత్సరం చివరిలో అయినా దాన్ని అమలైతే చేస్తారు. ఎందుకనంటే ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తూ ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇవన్నీ అమలు చేస్తూ బడ్జెట్ లోటుగా ఉంది, అప్పులు అయితే కడుతున్నారు. సో ప్రభుత్వం ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తూ చూడాలి. ప్రస్తుతానికి బడ్జెట్ మాత్రం 3,20,000 కోట్లు అయితే ప్రభుత్వం అయితే కేటాయించడం అయితే జరిగిందన్నమాట. చూద్దాం, అఫీషియల్ అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you.